నమస్తే, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. ఉద్యోగంలోనే కాదు, ఉద్యోగుల ఎంపికలోనూ ఏఐ ఎలా అంటే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రాజ్యమేలుతున్న తరుణంలో చాలా కంపెనీలు ఈ టెక్నాలజీని విరివిగా ఉపయోగించుకుంటున్నాయి. ఇప్పటి వరకు ఏఐను ఉద్యోగాలలో ఉపయోగించుకున్నారు. ఇప్పుడు ఏకంగా ఉద్యోగులకు ఎంపిక చేసే విషయంలో కూడా వినియోగించుకోవడం మొదలుపెట్టారు. సాధారణంగా ఏదైనా సంస్థలో ఉద్యోగం కావాలంటే రెజ్యూమ్స్ పంపిస్తారు. వీటిని ఆ కంపెనీ రిక్రూట్మెంట్ పరిశీలించి అర్హత ఉన్నవారిని ఇంటర్వ్యూలకు పిలుస్తారు. ఆ తర్వాత ఇంటర్వ్యూలు జరుగుతాయి. ఇది అసలైన ప్రక్రియ. కానీ ఏఐ వాడకంలో వచ్చిన తర్వాత ఇంటర్వ్యూల విషయంలో కూడా టెక్నాలజీని వాడేస్తున్నారు. జెన్ ఏఐ బాట్లు మేనేజర్లకు ఇంటర్వ్యూలు నిర్వహించడంలో సహాయపడుతున్నాయి. సరైన క్వాలిఫికేషన్స్ ఉన్నవారిని ఎంపిక చేయడంలో ఏఐ చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది అని హెచ్ఆర్ అధికారులు చెబుతున్నారు. దీంతో ఉద్యోగుల ఎంపికలు కూడా చాలా వేగంగా జరుగుతుందని పేర్కొంటున్నారు. కొత్త నియామకాలలో దాదాపు 40% అభ్యర్థులను ఏఐ ద్వారానే ఎంచుకున్నట్లు, దీంతో ఇంటర్వ్యూలు చాలా వేగంగా జరుగుతున్నాయని Genpact global hiring leader Ritu Bhatia పేర్కొన్నారు. ఒకేసారి నియామకాలకు చేపట్టడానికి 63 రోజులు పట్టేది. అయితే ఏఐ సాయం వల్ల ఇది 43 రోజుల్లోనే ముగిసిందని కూడా భాటియా పేర్కొన్నారు. రిక్రూట్మెంట్ సర్వీసెస్ ప్రొవైడర్ పీపుల్స్పై చీఫ్ ఎగ్జిక్యూటివ్ రాజేష్ భారతీయ ప్రకారం జెన్ ఏఐ ఉద్యోగులను ఇంటర్వ్యూలు చేసే సమయంలో చాలా ఉపయోగపడతాయని పేర్కొన్నారు. మాన్యువల్గా రెజ్యూమ్ పరిశీలన చేపడితే ఎక్కువ సమయం పడుతుంది. ఆ పనిని ఏఐ చాలా వేగంగా చేస్తుంది. తద్వారా ఇంటర్వ్యూలు చాలా వేగంగా ముగుస్తుందని పేర్కొన్నారు.